Hi అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు వెలక్కాయ పెరుగు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది సీజనల్గా వచ్చే పండండి. వినాయక చవితికి ముందు, వినాయక చవితికి తర్వాత మాత్రమే దొరుకుతుంది. దీనిలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి వినాయక చవితికి పాలవెల్లిలో కట్టిన వెలక్కాయలను కూడా పారవేయకుండా వెలక్కాయ పెరుగు పచ్చడి చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దామా? నేను 2 ఎలక్కాయలను తీసుకున్నానండి. వాటికి పైన గట్టిగా ఉన్న డొప్పను ఇలా పగలగొట్టి లోపల ఉన్న గుజ్జు భాగాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఎప్పుడైనా వెలక్కాయలను పచ్చడి కోసం తీసుకునేటప్పుడు బాగా పండినవి కాకుండా దోరగా ఉన్నాయి తీసుకోండి. దోరగా ఉన్నవి తీసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. అదే పచ్చి వెలక్కాయలు అయితే ఒగరుగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో 10 నుంచి 12 పచ్చిమిర్చి వేసి 2 నిమిషాలు వేయించండి. ఇలా వేగిన తర్వాత దానిలో ఒక కట్ట కొత్తిమీర, గుప్పుడు కరివేపాకు వేసి అన్నింటినీ దోరగా వేయించండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో వేయించుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత 1 స్పూన్ సాల్టు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు వేసుకోండి. ఈ చింతపండు వేయడం వల్ల వెలక్కాయలు ఏమైనా ఒగరు ఉంటే పోతుందండి. ఇలా జార్లో వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేయండి. తర్వాత దీనిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెలక్కాయ ముక్కలను వేసి మరోసారి గ్రైండ్ చేయండి. పచ్చడి గట్టిగా ఉంటుంది కాబట్టి దానిలో కాచి చల్లార్చిన నీళ్లు కొన్ని పోసి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత దానిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకున్న పచ్చడిలో 1 కప్పు తియ్యటి పెరుగు వేసుకోండి. 1 కప్పు పెరుగు వేసుకున్న తర్వాత గట్టిగా అనిపిస్తే ఇంకో హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత పచ్చడి అంతా బాగా కలిసేటట్టు కలపండి. ఇప్పుడు పచ్చడిలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని మరో హాఫ్ స్పూన్ కలిపానండి. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టి పచ్చడికి తాలింపు వేసుకుందాం. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో 1 స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, 3 కట్ చేసిన ఎండుమిర్చి వేసి దోరగా వేయించండి. ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి దానిలో 1 స్పూన్ ఇంగువ కూడా వేసుకుని మరికొంతసేపు వేయించండి.
ఇప్పుడు దానిలో కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ పసుపు వేసి కలుపుతూ వేయించండి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఆ తాలింపును గిన్నెలో ఉన్న పచ్చడిలో కలపండి. అంతేనండి, వెలక్కాయ పెరుగు పచ్చడి రెడీ అయిందండి. దీని రుచి మనం తీసుకునే కాయను బట్టి ఉంటుందండి. కాబట్టి దోరగా ఉన్న వెలక్కాయను మాత్రమే పచ్చడిగా చేసుకోండి. వెలక్కాయలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. అంతేకాక డయాబెటీస్ని కూడా కంట్రోల్ చేస్తుంది, కిడ్నీ ఇన్ఫెక్షన్స్ని తగ్గిస్తుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇది సీజన్లో దొరికినప్పుడు తప్పకుండా ఇదే మెథడ్లో ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.